రేవంత్ రెడ్డి సత్యాన్ని ఒప్పేసుకున్నాడు. ఢిల్లీలో అమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ని ఓడించింది మేమే అంటే అర్థం ఏంటి? బీజేపీని గెలిపించింది మేమే అంటే అర్థం ఏంటి? మేము జైలుకి వెళ్లకుండా ఉండాలి అంటే, ఓటుకు నోటు కేసులో నన్ను జైలుకు పంపకుండా ఉండాలి అంటే, గాంధీ కుటుంబం చేసిన అవినీతికి జైలుకు పంపకుండా ఉండాలి అంటే బీజేపీ చెప్పినట్టు మేము చేయవలసిందే, బీజేపీనే మేము గెలిపించాలి. ఇంత దరిద్రమా? ఒక నేషనల్ పార్టీ అయి ఉండి యాభై ఐదు సంవత్సరాలు ఈ దేశాన్ని ఏలి మోదీకి, ఆర్ఎస్ఎస్కి, బీజేపీ తొత్తులైన ఈ కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాబోయే సర్పంచ్ల ఎలక్షన్లో, దేశంలో ఉన్న ప్రతి ఎలక్షన్లో చిత్తు చిత్తుగా ఓడించి మన ప్రజాశాంతి పార్టీ మోదీని ఢీకొనగలదు, అన్ని పార్టీల్ని ఢీకొనగలదు. కనుక రండి, కదిలి రండి బీసీ ఎస్సీ ఎస్టీలారా, మోసపోకండి. ఈ సత్యాన్ని అందరికీ ప్రకటించండి, చూపించండి. Thank you very much. Share చేయండి.